పెద్దవాళ్ళు ఇంట్లో ఉండడం వల్ల పిల్లలకి ప్రయోజనం ఏమిటో తెలుసా? ముందు వ్యాధులు దూరంగా ఉంటాయండి. వాళ్ళ జీవితంలో అనుభవాలు చాలా ఉన్నాయి. కడుపు నొప్పి, కాలు నొప్పి, తల నొప్పి ఏం వచ్చినా సరే చర్మ వ్యాధులకు ముఖ్యంగా వాళ్ళు వైద్యాలు చేస్తారు. విభూతి రాస్తారు, కొబ్బరి నూనె రాసుకోమని చెబుతారు, వెన్నపూస రాస్తారు. మా అమ్మ ఉన్నప్పుడు ఇప్పుడు మా పెద్దన్నయ్యకి మోకాలు నొప్పి వస్తే ఎన్ని వైద్యాలు చేసినా తగ్గకపోతే మా ఇంట్లో ఉన్నప్పుడు వాడికి ఓ నెలల పాటు వరుసగా ఇలా వెన్న వెన్నపూస రాసింది. మాయమైంది, మళ్ళీ ఇప్పటికి రాలేదు వాడికి అని. వెన్నపూసకి అంత శక్తి ఉంది. అందుకే అప్పుడు నాకు అనిపించింది, ఎంత పెద్ద వ్యాధి వచ్చినా ఏదో చిట్కా చెబుతావమ్మా, ఏదో చిట్కా చెప్పి చిటికెలోన మాయ చేయగలవు, జన్మ ధనము కోరనట్టి ధన్వంతరివి నీవు. ధన్వంతరి మన ఆయుర్వేద వైద్యానికి పితామహుడు. ఇవాళ డాక్టర్ల పరిస్థితి అందరికీ తెలుసు. మనం వెళ్ళాము అంటే అరెకరం అమ్మేసినట్టే లెక్క. మందులు రాస్తున్నారు వీళ్ళు ఇల్లు బంగారంగానే. చిన్నపిల్లలు ఇంపోజిషన్ రాసినట్టే ఈ పేజీ ఆ పేజీ కూడా రాసేస్తున్నారు. ఉన్నది చిన్న రోగం, రెండు పేజీలు మందులే. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? పక్కనే ఉంటుంది మందుల షాప్. అది వారి బావమరిది గారిదే, అదే మందుల షాప్. ఆయన ఈయన కలిసి దోచేసుకుంటారు. అవసరం లేని మందులన్నీ రాస్తున్నారు. ఇవాళ చాలా పెద్ద గొడవగా ఉంది ఆ విషయం. విద్య పేరు మీద, వైద్యం పేరు మీద ప్రైవేట్లో జరుగుతున్న దోపిడీ భారతదేశంలో మరో దాంట్లో జరగలేదండి. ఈ రెండిట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, విద్య, వైద్యం. మన ఊళ్ళో బడి ఉంది, పడమర విప్పర్లో బడి లేదంటే మా అమ్మగారు ఇక్కడ చదువుకున్నారు, మా మామయ్య ఇక్కడ చదువుకున్నారు. ఏమిటి ఏంటంటే నొప్పి మీరు ఊరికే వేరే ఊళ్ళు పంపిస్తారు దేనికి? ఇక్కడికే పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకి పంపించి నెలకోసారి వెళ్ళి తల్లిదండ్రులు అడగండి ఏం జరుగుతుందో, ఎందుకు బాగుండదో చూద్దామని. ఖచ్చితంగా తల్లిదండ్రులు అడగాలి. మనం అడిగినా ఉండదు, వాళ్ళు పని చేయరు, ఎందుకు వచ్చింది అన్నాం. ఇక్కడి నుంచి గూడెం వెళ్ళడం, గూడెం నుంచి ఏమో విజయవాడ వెళ్ళడం, విజయవాడ నుంచి ఏమో ఏకంగా అమెరికాకి వెళ్ళిపోవడం. ఎంత దూరం పారిపోతారమ్మా? మనకున్న వ్యవస్థను మనం సరి చేసుకోవాలి. కానీ ఎంతకాలం దేశం నుంచి తప్పించుకుంటాం ఇలాగా? అలాగే వైద్యం, ఆర్ఎంపీలు ఉండేవారు ఇదివరకు. ఏవో ఏపీసీ బిళ్ళలు అన్నట్టుగా ఇచ్చేవారు. వీళ్ళు బంగారంగా అదే మందు తగ్గిపోయేది వెంటనే, ఎంత బిళ్ళలు ఇచ్చేవారు. మలేరియా అని ఇంటికి వచ్చేవారు, గోడ మీద గీతలు గీసేవారు. అంతా బాగున్నారా అంటే బాగున్నారనే చెప్పేవాళ్ళం. ఏదో నాలుగు బిళ్ళలు ఇచ్చేవారు. ఆ నాలుగు బిళ్ళలు నలుగురు వేసుకుంటే అంత బాగానే ఉండేవారు, రూపాయి ఖర్చు లేదు. ఇవాళ చిన్నది ఏదైనా వచ్చింది అనగానే ఇంక విప్పర్ నుంచి విజయవాడే, మళ్ళీ అక్కడ ఆగేది లేదు కారు. ఇంకా అక్కడికి వెళ్ళాక హైదరాబాద్ తీసుకుపోవాలన్న లాభం లేదు, ఎందుకంటే మొత్తం విప్పర్లో పొలం అమ్మేయాలి కదా. పెద్దవాళ్లే కనుక ఇంట్లో ఉంటే వైద్యం ఖర్చు బాగా తగ్గిపోతుంది. ఇంకొక మాట చెబుతా, పిల్లల్ని పిల్లలు ఈవేళ తల్లిదండ్రులను ఎక్కడ ఉంచాలి అని వాటాలు వేసుకుంటున్నారు. చాలా మంది ఇళ్లల్లో జరుగుతుంది. ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటారు, వాటాలు వేసుకుంటున్నారు. ఆరు నెలలు నా దగ్గర, ఆరు నెలలు నీ దగ్గర, అది కూడా పర్వాలేదండి. ఇటీవల పత్రికల్లో వచ్చిన ఒక కథ మీరు చూశారో లేదో, పరమ దారుణమైన కథ. నలుగురు కొడుకులు ఉన్నారు ఆ పెద్ద మనిషికి, నలుగురు కొడుకులు.
ఎనభై ఏళ్ల వయస్సులో భార్య చచ్చిపోయింది, అదో దౌర్భాగ్యం. ఆ వయస్సులో భర్త పోయినా ఆర్థికమైన లోటు లేకపోతే ఆడవాళ్ళకి నడుస్తుందేమో కానీ మగాళ్ళకి నడవదమ్మా, చచ్చిపోతాడు. కాఫీ కాచుకోలేడు, వంట వండుకోలేడు, భార్య పోయింది. అన్నిటికీ ఎవరినో అడగాలి, వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు, వాళ్ళ దయ. ఒంటరివాడు అయిపోయాడు మనిషి. ఆ స్థితిలో పదేళ్లు గడిపాడండి పెద్ద కొడుకు ఇంట్లో. ఆ ఊళ్ళో ఉన్నాడు ఆయన. తర్వాత ఏదో నలుగురు వచ్చినప్పుడు నేనే భరించాలా నేనే భరించాలి అని అంటుంటే తప్పులేదు పాపం, అంతకాలం చూశాడు కదా. అందుకనే వీళ్ళు అక్కడ కూర్చుని నెల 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 వాటాలు వేసుకున్నారు. ఈ నెల జనవరి నెల నీ ఇంట్లో, ఫిబ్రవరి రెండో వాడు, మూడో వాడు మార్చి, నాలుగో వాడు ఏప్రిల్, మళ్ళీ మేలో పెద్ద అబ్బాయి, ఇలా పెట్టు. ఈ మాటలు విన్నాడు ఆయన. నన్ను వాటాలు వేసుకుంటారా, నాకు ఇష్టం వచ్చిన చోట నాకు ఉండడానికి లేదా, నలుగురు ఉన్నారు కదా, ఏదో వాళ్ళ ఇంట్లో స్వభావం ఏదో వస్తే నేను వెళ్ళి ఉంటాను, మళ్ళీ ఇక్కడికి వస్తాను, రమ్మనాలి కానీ అదేమిటిది ఈ వాటాలు. అందుకని నెలకోసారి వాటా వేయడం మరీ దారుణం కదండి. ఇప్పుడు ఆ వాటా వేసుకుంటే వేసుకున్నాం, ఒక ఏడాది వెయ్యి, కనీసం ఆయనకు ఒక ఏడాది స్థిరంగా ఉన్నాను అనే భావన ఉంటుంది. అంటే తొందరగా వెళ్ళిపోవాలి ఇంట్లోంచి. పైగా కొంచెం ఈ పిల్లల్లో యువతరంలో ప్రవేశిస్తున్న ఒక భావన ఏమిటంటే తల్లినైనా చేరదీస్తారండి కొంత, తండ్రిని చేరదీస్తారు. ఎందుకంటే తల్లి చాకరీ చేస్తుంది, వంటింట్లోకి వెళ్ళిపోతుందిగా ముందు తల్లి. పూర్వకాలపు తల్లి అంటే వంటింట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని అమ్మ నువ్వు వచ్చే, ఎందుకంటే మనవరాలు ముడ్డు కడగడానికి, నన్ను మన్నించరు, మనవరాలకి డైపర్లు మార్చాలి కదా. మరి మగాడు ఈ పని చేయడు కదా, నువ్వు పెంచితే కానీ పిల్లలు పెరగము, చచ్చిపోవాలి ముసలేవిడ. తొంభై ఏళ్ళు వచ్చిన దేవుడు దయ్యం ఆధ్యాత్మికత ఆత్మజ్ఞానం ఏం లేదు, ఇక డైపర్లు మార్చడమే పని ఇక్కడ. అందుకని తల్లినైనా చూస్తారు కానీ తండ్రిని చూడలేదు. తండ్రి మరి ఏం చేయలేడు కదా, ఆయన డైపర్లు మార్చలేడు, ఏం చేయలేడు. మరి అలా వదిలేస్తామా? నెల నెల వాటాలు వేసుకోవడాన్ని చూసిన తండ్రి భరించలేక రోజల్లా ఆవేదన చెంది, ఒరే బయటికి వెళ్ళి వస్తాను రా అని వెళ్ళి రెండు రోజులు కనపడలేదండి. రెండు రోజులు, తొంభై ఏళ్ళు ఆయన వయస్సు, రెండు రోజులు కనపడలా. ఇటీవల జరిగింది. రెండు రోజుల తర్వాత చూస్తే శ్మశానం దగ్గర చితి పేర్చి ఉందండి. ఆ చితిలోంచి కాలని కాళ్ళు, కాలని చేతులు ఏవో ఎముకలు బయటికి కనపడుతున్నాయి. ఎవరు అంటే ఈ పెద్ద మనిషి. ఆయన అదే ఊరు బయటకు వెళ్ళి తనే చితి పేర్చుకుని అందులో దూకేశాడండి. నా కొడుకులు నన్ను వాటాలు వేసుకుంటారా, అది కూడా నెల నెల వాటాలా, నెలనాళ్ళు కూడా నన్ను ఎవడు భరించలేడా, ఎందుక? పైగా ఆయనకు ఆస్తి ఉంది, ఆస్తి ఇచ్చాడు, ఇవ్వడం తప్పైపోయింది అంతే. ఆయనకి పింఛను వస్తుంది, పింఛను కూడా లాక్కుంటున్నారు, మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు, అది కూడా లాక్కుంటున్నారు. నా ఆస్తి ఇచ్చేసానా, నా పింఛను వాళ్లే తీసుకుంటున్నారా, నేను భారం అయిపోయానా, నన్ను వాటాలు వేసుకుంటారా?
ఇదే నా బతుకు అనిపించి ఇటువంటి వాళ్ళతో ఉంటే ఎంత పోతే ఎంత అని ఊరు బయటికి వెళ్ళి నాలుగు తాటికమ్మలు కట్టిపొలలో పేర్చుకుని రాత్రిపూట ఆయన దాని మీద కూర్చుని ఆయన అంటించుకున్నాడమ్మా. పేపర్లో వచ్చిన దృశ్యం. ప్రపంచంలో ఎక్కడైనా జరిగిందో లేదో, నా దేశంలో జరగడం నాకెంత అవమానం. అందుకే పది రోజుల క్రితం జరిగిన ఈ ఘట్టాన్ని ఇప్పటి వరకు నేను మూడు సభల్లో చెప్పాను. పరిగెట్టు చెప్పింది అయినా సరే నాకు చాలా గుండె కోసినట్టు అయిపోయింది ఒక్కసారిగా. ఇదే మనం తల్లిదండ్రులను గౌరవించాల్సిన విధానం, చూసుకోవాల్సిన విధానం. వాటాలు వేసుకోవచ్చండి, అనుకోవచ్చండి. ఎలా అనుకోవద్దు, వద్దురా నాన్నగారు నా దగ్గర ఉంటారా, నీ దగ్గర వద్దు, నువ్వు నువ్వేరా వచ్చి చూడు అని చెప్పాలంతే. అది అప్పుడు తండ్రి సంతోషిస్తాడు. ఆయనకి ఇక్కడ బాగుందిరా ఉంటాడురా. నేను చేసి చెబుతున్నానమ్మా అనుమానం వల్ల నా తల్లి ఎనభై ఏళ్ళు వయస్సు వచ్చాక మా ఇంట్లో ఉన్నప్పుడు ఆవిడ ఒక మాట అంది. ఏదో ఒక రోజు ఆవిడకి చాలా ఆనందం, ఎవరే అమ్మాయి నువ్వు మా నన్ను జాగ్రత్త చూసుకుంటున్నారా, నేను ఇక్కడే ఉంటానమ్మా, ఇంకా పెద్ద వయస్సు వచ్చింది కదా, ఎవరన్నా అన్నయ్య వాళ్ళు వస్తానంటే ఇక్కడికే రమ్మను, నేను ఇంకెక్కడికి వెళ్ళనురా అనగానే ఈ మహాకవి నోట ఆశువుగా ఒక పద్యం పొంగిందండి. ఎంత తపస్సు చేసితనో ఈ సతి గర్భమునందు పుట్టగా, ఎంతటి మాట పల్కితివి, ఎంతటి మాట పల్కితివి, ఈ పసికూనకు జన్మ జన్మ దుర్దంత దురంత దుఃఖములు రవ్వల పోలిక రాలిపోవా. ఎంతటి మాట పల్కితివి, ఈ పసికూనకు జన్మ జన్మ దుర్దంత దురంత దుఃఖములు రవ్వల పోలిక రాలిపోవా. నీ అంతటి తల్లి ఈ సుతుని ఆదరణమును మెచ్చెనన్న, నీ అంతటి తల్లి ఈ సుతుని ఆదరణమును మెచ్చెనన్న, నా నేనంతకు మించి కోరు పరమార్థములేదిల మాతృదేవత. ఎంతటి మాట పలికితివి. నాకు అవధానాల్లో ఆసువుగా పద్యం చెప్పడం అలవాటు కాబట్టి మా అమ్మ ఆ రోజుల్లో ఎప్పుడు ఎనభై ఏళ్ల వయస్సు ఉన్నప్పుడు, ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళు దాటిపోయిన వృత్తాంతం ఇది. అప్పుడు ఒక్కసారిగా ఒరే నాకు ఇక్కడ చాలా బాగుందిరా, నువ్వు శారద నన్ను చాలా బాగా చూసుకుంటున్నారా, నేను ఇక్కడ ఉంటానమ్మా, నేను ఇంకా ఎక్కువ ప్రయాణాలు చేయలేను, ఎవరన్నా వస్తే అందరూ మంచి వాళ్ళేనమ్మా అన్నదమ్ములు, కానీ వాళ్ళే ఇక్కడికి రమ్మనరా అని అంటే, నాకు ఈ సర్టిఫికెట్ ఇస్తేనమ్మా నాకు తెలుగు విశ్వవిద్యాలయంలో నేను సర్వప్రథమ స్థానాన్ని సంపాదించినప్పుడు ఎన్టీ రామారావు గారు నా మెడలో ఈ పతకం వేసినప్పుడు నేను ఎంత ఆనందించానో నా తల్లి ఇచ్చిన సర్టిఫికెట్కి నేను అంత. అప్పటికి పద్మశ్రీలు అవన్నీ నన్ను వరించలా ఇరవై ఏళ్ల క్రితం మాట. కానీ ఎన్టీ రామారావు గారు అప్పుడే ఎనభై తొమ్మిదో సంవత్సరంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను తెలుగు విశ్వవిద్యాలయంలో మొత్తం యూనివర్సిటీ ఫస్ట్ సర్వప్రథమైన స్థానాన్ని సాధిస్తే మహానుభావుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ శత జయంతి సంవత్సరం కాబట్టి చెప్పుకోవలసిన మాట, ఈయన స్వర్ణ పతకం వేశాడు. ఆ రోజు నుంచి ఆయన చెయ్యి మంచిదమ్మా, నేను బంగారం కొనడమే కానీ అమ్మడం జరగలేదు.
పతకాలు, కంకణాలు, గండపెండేరాలు రావడమే కానీ వెళ్ళడం అనేది జరగలేదు, కొనడమే కానీ అమ్మడం అనేది జరగలేదు. సహృదయంతో ఒక పెద్ద మనిషి మనకిస్తే అదంతా ఉపయోగిస్తుంది. ఆయన హృదయం ఉంది, అందులో డబ్బు కాదు అక్కడ, ఆయన హృదయం. ఆ పతకం నా మెడలో వేస్తూ ఆయనకి ఎంత జ్ఞాపక శక్తి అంటే నాకు ఆశ్చర్యం. అంతకుముందు ఏడాది క్రితం నేను ఆ యూనివర్సిటీలో పరీక్ష రాశాను ప్రవేశం కోసం, అడ్మిషన్ టెస్ట్ అంటారు కదా, పిహెచ్డిలో ప్రవేశానికి ఏదో పరీక్ష రాశాను. ఆ పరీక్షలో నేను అందరిలో మొత్తం రాష్ట్రంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను. అది ఆయనకి ఎలా తెలిసిందో ఆయనకి ఎలా గుర్తుందో తెలియదు. ఈ పథకం వేసేటప్పుడు మీరు అడ్మిషన్ టెస్ట్ లో, మీరు ఎంట్రన్స్ టెస్ట్ లో మీరు సర్వప్రథమ స్థానం సాధించారు నరసింహారావు గారు, మళ్ళీ ఇప్పుడు కూడా సర్వప్రథమ స్థానం సాధించారు, నాకు ఆనందంగా ఉంది అని. నీ జ్ఞాపక శక్తి బంగారంగా ఉంది. ఆ ప్రథమ మొట్టమొదటిసారి ఆ ప్రథమ స్థానం సంపాదించినప్పుడు ఆయన అన్నారు ఎవరితో, నారాయణ రెడ్డి గారు అప్పుడు వీసీగా ఉండేవారు దానికి, ఈ కుర్రాడు తర్వాత కూడా ప్రథమ స్థానమే వస్తాడండి అన్నట్టు ఆయన మా వాక్యం ఫలించింది. నేను మళ్ళీ ప్రథమ స్థానం. ఈ పథకం ఎనభై తొమ్మిదిలో ఈ నాకు వేసినప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందో, ఎనభై ఏళ్ల వయస్సులో ఆ తర్వాత మూడేళ్లకో నాలుగేళ్లకో నా మా అమ్మ నేను నీ దగ్గర ఉంటానురా, నాకు చాలా ఆనందంగా ఉంది, నువ్వు బాగా చూసుకుంటున్నావు అంటే అప్పుడు నాకంత ఆనందం కలిగింది. ఎంతటి మాట పలికితివి ఈ పసికూనకు జన్మ జన్మ దుర్దంత దురంత దుఃఖములు రవ్వలవోలిక రాలిపోవా. చిన్నపిల్లన్నమ్మా ఇప్పటికీ నేను ఎన్నేళ్ళు ఉన్నా తల్లికి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నారు. జన్మ జన్మల దుర్దాంత దురంత దుఃఖాలన్నీ రవ్వల్లాగా రాలిపోతాయమ్మా, ఈ ఒక్క మాట చాలు. తల్లి నుంచి తండ్రి నుంచి ఈ యోగ్యతా పత్రం పొందగలిగాము అంటే ప్రపంచంలో అంతకంటే పెద్ద బిరుదు ఏదైనా ఉంటుందా అండి? కొడుకు గాని కోడలకు గాని ప్రపంచంలో అంతకంటే పెద్ద బిరుదు ఏదైనా ఉంటుందా? నీ అంతటి తల్లి ఈ సుతుని ఆదరణంబును మెచ్చెనన్న. పద్దెనిమిది ఎకరాల జమీందారు భార్య, సొంత ఇంట్లో పెరిగింది, సొంత ఇంట్లోనే భర్త దగ్గర కూడా సొంత ఇంట్లోనే ఉంది. ఆవిడ ఎప్పుడు అద్దిల్లు అంటే ఏమిటో ఆవిడకి తెలియదు. వంద కాసులు బంగారం ఉండేది నా తల్లి, అంతటి ధనవంతురాలు ఆవిడ. పుట్టిల్లు బంగారమే, అత్తిల్లు బంగారమే. వీళ్ళు ఎప్పుడు ఏ లోటు చెయ్యలేదు. మా తాతగారు ఉన్నప్పుడు అంతే, మా మామయ్య కూడా అంతే. మా అమ్మ వస్తే ఎంత పెట్టగలదో అంత పెట్టేసి పంపించడమే. మాకు మా అమ్మకి అందరికీ కూడా మళ్ళీ ఓ మూడు నెలలకు సరిపడ కందిపప్పు మినపప్పు కూడా బండి బండి మీద వేసి పంపేవారు. అప్పట్లో వీళ్ళకి మూడు జతలు మూడు జతల బళ్ళు ఉండేవి, పెద్దెడ్లు, చిన్నెడ్లు, మైసూరెడ్లు అనేవాళ్ళు. ఏ బండి కావాలో మమ్మల్ని అడిగి ఆ బండి నిండా సరికేసి పంపేవాడు ఆయన ఇంట్లో వచ్చి. మా అక్క వచ్చింది, మా అక్క వచ్చింది, మా అక్క వచ్చింది. మేము అక్కడ ఏడుగురు సంతానం కదా, అందరికీ సరిపడ పంపేయడమే. బియ్యం బస్తాలు, ఆ చివరికి ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు కూడా పంపేయడం. అంతటి జమీందారుల ఇంట్లో పుట్టింది, అంతటి జమీందారుల ఇంట్లో పెరిగింది. అందుకని నీ అంతటి తల్లి సుతుని ఆదరణమును మెచ్చెనన్న. నేను ఎక్కడ ఉంచాను ఆవిడ్ని? నా ఉద్యోగాలు ఇచ్చా, అవసరాలు ఇచ్చా, అద్దెళ్లలోనే ఉంచాను. మరి చివరెప్పుడో ఓ పదేళ్ల పాటు సొంత ఇంట్లో నా సొంత ఇంట్లో ఆవిడ కన్ను మూసింది. కానీ అంతవరకు నాకు అద్దె తప్పదు, ఊళ్ళు మారుతుంటే నాతో పాటు ఆవిడే వచ్చింది. అందుకే నేను ఈ మాత్రం ఏం చేశానమ్మా, సొంత ఇంట్లో పెరిగి నిన్ను అద్దెంట్లో పెంచాను నేను, ఏం చేస్తాం? ఎప్పుడు నాన్నగారికి ఆబ్దికం పెట్టినా వసతి గృహే వసతి గృహే అన్నమే, స్వగృహే అనలేకపోయేవాళ్ళం, తర్వాత అనేవాళ్ళం. అందుకే నువ్వు చెప్పావు, నేను ఇంతకు మించి కోరు పరమార్థము లేదిల మాతృదేవత. ఒక కొడుక్కి ఒక కోడలకి ఇంతకంటే కావలసిన యోగ్యతా పత్రం లేదండి. ఎన్ని దేవ ఎంతమంది దేవతలు మన అనుగ్రహించారు అనేది ముఖ్యం కాదు, తల్లిదండ్రులు అత్తమామలు అనుగ్రహించారా లేదా అనేది ముఖ్యం. భారతీయ కుటుంబ వ్యవస్థని మనం కాపాడుకోవాలి. ఇంకొక మాట చెబుతాను, మనం ఎనిమిదేళ్ల పిల్లకి పుట్టినరోజు చేయడానికి ఎనభై వేలు ఖర్చు పెడతాం. మన మనస్తత్వంలో ఉండే ఒక పెద్ద లోపం ఇది. ఏడాది అమ్మాయికి, రెండేళ్ల అబ్బాయికి, మూడేళ్ల అమ్మాయికి, నాలుగేళ్ల అబ్బాయికి వీళ్ళకి పుట్టినరోజులు చేస్తామండి, ఫంక్షన్ హాల్ బుక్ చేస్తాం, పది లక్షలు ఖర్చు పెడతాం, పెద్ద పెద్ద కార్డులు వేస్తాం, అందరినీ పిలుస్తామండి. పుట్టినరోజుకి ఇంత సంరంభం అవసరమా? అసలు పుట్టినరోజు పెళ్లి రోజు శోభనమో వాడికి ఏమైనా తెలుసా? ఉయ్యాల్లో ఉన్నవాడికి ఇదంతా మన కోసమేగా, అనుమానం ఏదైనా ఉందా? వాళ్ళ కోసం కాదండి, మన కోసం ఇది. వాళ్ళ మీద ప్రేమ కాదు. వాళ్ళ మీద ప్రేమ ఉంటే పది రూపాయలతో దీపం పెట్టించి మిఠాయి అంటే మన నోట్లో పెట్టి మిగిలిన తొమ్మిది లక్షల తొంభై తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు వాడికి ఇవ్వాలి. అది ప్రేమ అంటే, అది ప్రేమ. వాడి కోసం ఖర్చు పెడతారా మీరు? వాడికి దాచిపెట్టిస్తారా? పిల్లల పెళ్ళిళ్ళకి ఒక్కొక్కడు కోట్లు, రెండు కోట్లు, పది కోట్లు ఖర్చు పెడుతున్నారండి. కనీసం ఆలోచించండి దయచేసి, కోటికొక్క ఏడాదైనా కాపురం చేయగలుగుతున్నారా? ఎన్ని కోట్లు ఖర్చు పెట్టామో అన్ని కోట్లకి కోటికొక్క ఏడాది కాపురం చేస్తే పద్మశ్రీ ఇచ్చి ఇచ్చాను, అనుమానం వెళ్ళేది లేదమ్మా. ఈ కోట్లే వాళ్ళతో తగాదా పెడుతున్నాయి. పేదవాళ్ళ ఇళ్లలో లేవండి వాళ్ళ విడాకులు గొడవలు, ధనవంతుల ఇళ్లలోనే ఎక్కువ ఉన్నాయి. ధనమే కారణం. డబ్బు వల్ల చెడిపోతున్నారు పూర్తిగా. వాళ్ళకి బోల్డ్ ఆస్తుంది, ఇంకా మీరు కూడా ఇచ్చి పంపిస్తారు ఇక్కడి నుంచి. మొత్తం రెండు కలిపి దెబ్బలాట్లు పెట్టాయి అక్కడ. నువ్వేం తెచ్చావు, నువ్వేం తెచ్చావు, నీ బాబు ఎంత అంటే నీ బాబు ఎంత. పైగా మనం తండ్రి అన్నాం కదా, మన గోదావరి జిల్లాలో బాబు వాడెవడం, కొడుకు బాబే, తండ్రి బాబే. నీ బాబు ఎంత ఇచ్చాడు, నీ బాబు. ఇదేమండి తగాదాలు? ఏమీ ఇయ్యకుండా ఉండేవాళ్ళు గొడవ లేదండి. కూలి పని చేసుకునే అత్తగారు ఉందనుకోండి, కోడలు రాగా అయింది బాగా, తర్వాత పద పొలానికి వెళ్ళాలని నాకు వెళ్ళిపోతుంది అక్కడ. అత్తగారితో పాటు గొడవలు వేసుకుని వెళ్ళడమే, అక్కడ చేసేది ఏం లేదు ఇంకా, లేకపోతే నడవదు. అన్ని రకాల సామాన్లు కొని అన్ని కోట్లు కట్నం ఇచ్చి అన్ని కోట్లు ఖర్చు పెట్టి పంపిస్తే పదేళ్ళు కాపురం చేయట్లేదండి ఈవేళ. ఇదివరకు పెళ్లి చేస్తే అయిపోయింది ఇంకా సమస్య అనుకునేవాళ్ళు, లేదంటే మళ్ళీ మొదలుకు వస్తుంది రెండేళ్ళు అయ్యేసరికి. కారణం ఎవరైనా కానీ, నేను ఒక్క మాట మొహమాటం లేకుండా ప్రపంచం అంతటికీ చెబుతా, రేపటికి ఈ విషయం ప్రపంచం అంతా పెడుతుంది కాబట్టి ఆడపిల్లల్ని అనొద్దు, మగపిల్లల్ని అనొద్దమ్మా, దయచేసి గమనించండి. ఎవరు మెత్తటి వాళ్ళు వాళ్ళు మోసపోతున్నారు. మంచి వాళ్ళే ఉండండి, మెత్తగా ఉండకండి దయచేసి. రేవెట్టాల్సిన చోట అడ్డంగా పెట్టేయండి, రేవు మొహమాట పడద్దు, మొగుడు లేదు పెళ్ళాం లేదు, తప్పెవడదో తేలాల్సింది. ధైర్యం ఉండాలి. ఏమైతే కానీ ఎంతకాలం పడతాం ఈ హింస?
మెత్తటి వాళ్ళు మోసపోతున్నారు. ఆడవాళ్ళని అనను నేను, మగవాళ్ళని అనను. మగాడు కనుక కాస్త మెత్తటి వాడైతే ఇంకా జుట్టు అట్టుకుని ఆడిస్తున్నారు. మీ అమ్మ రావడానికి వెళ్ళేది మా అమ్మే ఉంటుంది ఇక్కడ, అంతే. అదే పొద్దు ఆడపిల్ల కాస్త సంప్రదాయబద్ధంగా పెరిగి ఏదో పక్క చూపులు ఏమీ లేకుండా అదేదో చదువుకుని చక్కగా తల్లి చెప్పినట్టుగా అక్కడ కాపురం చేసుకుంటే దాన్ని వాడు అప్పుడే రెండో కేసు పెట్టేస్తున్నాడు. అక్కడ లోకు కట్టాడు, అలా వినయంగా ఉండాలి, లోకు కట్టాడు పెద్ద మనిషి, గుణపాఠం చెప్పాల్సిందే. ఎవరు మెత్తటి వాళ్ళైతే వాళ్ళు మోసపోతున్నారు. అందుకే కలియుగంలో మనం నేర్చుకోవాలి, మంచి వాళ్ళంగా మనం ఉండాలి, మెత్తక వాళ్ళంగా ఉండద్దండి. ఎవరి దగ్గరైనా మనం గట్టిగానే ఉండాలి. పని మనిషి దగ్గరైనా సరే అది మానేస్తానంటే నీ అవసరం, మానేస్తే మానేసుకో, నువ్వు లేకపోతే ఏం ఆగదు ఇక్కడ. అలాగే మానేయకే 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 మన నెత్తి మీద ఎక్కుతుందమ్మ వచ్చి ఇక్కడ. రేపు చుట్టాలు వస్తారు కూడాను, ఆ కొంపలంటుకుపోతే చుట్టాలు వస్తాయి. పని మనిషి విషయంలో కూడా మనం ధైర్యంగా ఉండలేమా? అంత బెంగ అవసరమా? లోకు కట్టింది, ఇలా చేసుకోలేదు చచ్చినట్టే వెయ్యి రూపాయలు పెంచు, పెంచడమే ఎక్కడ, పెంచి చుట్టేమో రాలిపోయింది, జీతం పెంచాలి. ధైర్యం ధైర్యం, పో, నీ అవసరం పని, నా అవసరం కాదు ఇక్కడ. మాకు ఇంకో ఇద్దరు సిద్ధంగా ఉన్నారని దాని కళ్ళ ముందే ఆ బాబు సుజాత రేపటి నుంచి నువ్వు వచ్చే, అయిపోయింది గొడవ. ఎక్కడికి పోతే సుశీల ఎక్కడే ఉంటుంది. ఎందుకంటే సుజాతను పిలిచాం కదా, అది అది ఫేక్ కాదు, అయినా సరే మాట్లాడేయాలి. మెత్తగా ఉంటే కుదరదు, కలియుగం ఇది. కానీ మంచితనం మంది, మనం ఎవరిని మోసం చేయొద్దు. కానీ ఎవరి చేతుల్లో మోసపోకుండా కూడా మనం చూసుకోవాలి. భార్య ప్రవర్తనలో కానీ భర్త ప్రవర్తనలో కానీ తేడా కనిపిస్తుందంటే నిలబెట్టి మొదటే అడిగేయాలి, ఊరుకోవడం కాదు ఇక్కడ. దాన్ని పెరగనివ్వద్దు. ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు తర్వాత ఏమనుకుని ఉపయోగం, ముందే మొక్కై వంగనిది మానై వంగన. ఏంటి కదా ఆలస్యంగా వస్తున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, దా ఫోన్ the, ఒకసారి ఫోన్ the, తెలిసిపోతుంది అక్కడ. భార్యకి చూపించడానికి భర్త సంకోచిస్తున్నా అంటే సంథింగ్ is there. భర్త చూడడానికి భార్య అనుమానిస్తుంది, ఒప్పుకుంటుంది, సంథింగ్ is there, తెలాల్సిందే. అది మొదట్లోనే తేలిపోవాలి. ఎందుకంటే ఎవరి ప్రైవసీ వారిదండి, ఎవరినేమంటామండి, ఎవరో ఒకరు బతుకు నాశనం అయిపోతుంది. ఎవరు మెత్తటి వాళ్ళైతే వాళ్ళే మోసపోతారు. మెతకదనం ఈ రోజుల్లో గొప్ప గుణం కాదు. అమాయకత్వం, మెతకదనం పిల్లలకి ఉండకూడదు. ధైర్యంగా పెంచాలి. ధైర్యంగా తప్పు చేస్తే ఎదుటి వాడిని అడగాలి, నిలబెట్టి అడగాలి. జీవితం ఏమైనా కానీ పర్వాలేదు. అడగరు, ఏమైనా పడతారు అంటే ఎన్నైనా చేస్తారు. ఈ ధైర్యాన్ని పిల్లలకి ఇవ్వాలి ఖచ్చితంగా, అప్పుడే వాళ్ళు ఉంటారు. అందుకే ఎప్పటి నుంచి మొదలవుతుంది తెలుసా? పిల్లల పుట్టినరోజులకి విపరీతంగా ఖర్చు పెట్టడం మానేయండి, తగినంత ఖర్చు పెట్టండి. అంతేకాదు, వాళ్ళ కళ్ళెదురుగానే ఎనభై ఏళ్ల తల్లికి తండ్రికి పుట్టినరోజులు చెయ్యండి. వాళ్ళకి పెద్దలంటే గౌరవం ఏర్పడుతుంది, పెద్దలంటే గౌరవం ఏర్పడుతుంది. అందుకే మన సంప్రదాయంలో ఉన్నదేమిటో తెలుసా? షష్టి పూర్తి ఉంది, అరవై ఏళ్ళకి చేస్తాం ఎలాగో. ఆ తర్వాత ఆ తర్వాత షష్టి పూర్తికి వాళ్ళే చేసుకుంటారు, ఏముంది పెద్ద విషయంగా. ఎనభై ఏళ్ళు వస్తాయండి, ఓపిక ఉండదు. అప్పుడు పిల్లలే చేయవలసిన గొప్ప పండుగ ఏమిటో తెలుసా? సహస్ర చంద్ర దర్శనం.
ఎనభై సంవత్సరాల ఎనిమిది మాసాలు దాటాక చేయొచ్చు దాన్ని. వెయ్యి నెలలు, ఎనభై సంవత్సరాల ఎనిమిది మాసాలు మన తెలుగు పంచాంగం ప్రకారం అధిక మాసాలు కూడా ఉంటాయి కాబట్టి ఎనభై సంవత్సరాల ఎనిమిది మాసాలు దాటగానే మీ తల్లికి కానీ మీ తండ్రికి కానీ మీరు సహస్ర చంద్ర దర్శనం చెయ్యాలి. అప్పుడు ఓపిక ఉన్నవాళ్ళు జమీందారులు వెయ్యి జతల బట్టలు పేదవాళ్ళకి దానం ఇప్పించాలి వాళ్ళ చేతే. వెయ్యి జతలు, సహస్ర అంటే వెయ్యి, రాజీ కుదరదు ఇక్కడ. చంద్ర దర్శనం అన్నారు దాన్ని. ఇది ఎవరు చేయాలి? సాధారణంగా జీవితం అంతా ఒక నియమంగా పెట్టారు మనకి. ప్రతి పున్నమి నాడు బయటకు వచ్చి దంపతులిద్దరూ చంద్రుణ్ణి చూసి దండం పెట్టుకుని పేదవాళ్ళకి ఒక జత బట్టలు దానం చేయాలి. మొగాడికి ఒక పంచే కండువా, ఇప్పుడైతే ప్యాంటు చొక్కా ఏదైనా పర్వాలేదు. ఆడాళ్ళకు చీర రవిక, లేకపోతే వాళ్ళు ఏం వేసుకుంటే ఓ జత ఇచ్చి చంద్రుడికి దండం పెట్టించాలి. చంద్రమాహ వస్త్రప్రియక, చంద్రుడికి వస్త్రం అంటే ఇష్టం రా, అందుకని వస్త్రం దానం, చంద్రుడి పేరు మీద వస్త్రం ఇచ్చామమ్మా, దానివల్ల ఈ మీకు ఇప్పుడు బట్టలు లోటు ఉండదమ్మా అని పిల్లలకి చెప్పి వాళ్ళ చేత దానం చేయిస్తే వాళ్ళ గుర్తుండిపోతుంది. ఖచ్చితంగా ప్రతి పున్నమి నాడు మా అమ్మ చేసేది మా నాన్నగారు చేశారు, నేను కూడా చేయ అని పిల్లలు పెరిగిన తర్వాత తల్లిదండ్రులకి ఎనభై ఏళ్ళు రాగానే, ఎనభై సంవత్సరాలు ఎనిమిది మాసాలు దాటగానే లెక్కపెట్టి సహస్ర చంద్ర దర్శనం అని చేశారు. మా అమ్మకి ఎనభై ఏళ్ళు దాటగానే ఆ పండగను నేను ఇంట్లోనే చేశాను. నేను పద్యాలు చెబితే చాలు, వేరే ఏమక్కల పెద్ద వేదికలు మీటింగులు ఆవిడ ఎప్పుడూ కోరుకోలేదు. అందుకని ఎనభై ఏళ్ళ ఎనభై ఎనిమిది సంవత్సరాలు దాటే ముందు ఒకసారి ఏమిటో ఎనభై ఏళ్ళు దాటిపోతున్నాయరా ఇంకెన్నాళ్ళు అని ఆవిడంటే నాకు అనిపించింది, ఎనుపది ఏండ్లు దాటనని ఎలా వచించదవమ్మ, ఎనుపది ఏండ్లు దాటనని ఎలా వచించదవమ్మ, దేహమే వణకుచునుండే, దేహమే వణకుచునుండే, నాకు నిధి పండుగ చేయుటో గుర్తు చేయుటో, నాకు నిధి పండుగ చేయుటో గుర్తు చేయుటో, నినుగని వేయి మార్లు తన నీరసమున్ విడె నిండు చంద్రుడే, నినుగని వేయి మార్లు తన నీరసమున్ విడె నిండు చంద్రుడే, ననుగన నిమ్ము అమ్మా ననుగన నిమ్ము, నీదు కరుణంగన నిమ్ము శతాధికాబ్దముల్. ఆ వయస్సు దాటడానికి ముందు ఎనభై ఏళ్ళు దాటిపోతున్నారా ఇంకెన్నాళ్ళు అంటే, అమ్మా నువ్వు నాకు పండగ చేస్తున్నావా గుర్తు చేస్తున్నావా? సహస్ర చంద్ర దర్శనం అని పండగ అయితే పర్వాలా చేస్తా, కానీ గుర్తు చేస్తున్నావా రేపో మాపో అన్నట్టుగా అది నేను తట్టుకోలేను. కానీ అప్పుడు నేను అన్న మాట ఏమిటో తెలుసా? అందరూ అదే విషయం తెలుసుకుంటే ఆనందంగా ఉంటారు. చంద్రుణ్ణి ఎందుకంటే దర్శించడం, సూర్యుని దర్శించమని చెప్పలేదు. చంద్రుల్లో వృద్ధిక్షయాలు ఉన్నాయి గమనించండి. శుక్లపక్షంలో పెరుగుతాడు, కృష్ణపక్షంలో తరుగుతాడు. మన జీవితంలో కూడా వృద్ధిక్షయాలు తట్టుకోవాలంటే చంద్ర దర్శనం చెయ్యాలి, ఆ తత్వం గ్రహించాలి. చంద్రుణ్ణి చూశాకే మాకు పిల్లలు పుట్టారు. చంద్రుడు పిల్లల వల్ల పిల్లలు పుట్టరమ్మా, దానికి దీనికి పిచ్చి నమ్మకాలు పెట్టుకో.
నీకు పిల్లలు కలగడానికి చంద్రుడికి ఏం సంబంధం లేదు, కావాలంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకో. ఈ నమ్మకాలు కాదండి కావాల్సి. చంద్రుడిని మీరు గమనించండి, శుక్లపక్షం ఏమవుతాడు? పెరుగుతాడు. పాడ్యమి నాడు ఉన్నట్టు ఉండడు, పెరుగుతూ వస్తాడు. పూర్ణిమ నాడు పదహారు కళ్ళతో నిండుగా కనపడతాడు. మళ్ళీ అక్కడి నుంచి తరుగుతాడు. అంటే మన జీవితంలో కూడా పెరుగుదల తరుగుదల ఉంటాయి, నువ్వు తట్టుకోవాలి. ఇది చంద్ర దర్శనం వల్ల ప్రయోజనం. నువ్వు తట్టుకోవాలి. పిల్లలకి చెప్పాలి, చంద్రుడు పెరుగుతాడురా, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత తరుగుతాడురా. మనకు కూడా అలాగే సుఖాలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయమ్మా, ఆరోగ్యాలు ఉంటాయి, అనారోగ్యాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, తట్టుకోవాలమ్మా అని పిల్లలకి అలవాటు. అమ్మా తట్టుకోవాలా, తట్టుకోవడం అంటే ఏంటి అని ఏదో అంటాడు, చెప్పడమే. అలా పిల్లలతో అనుబంధం పెంచుకోవాలి. మీ స్కూల్లో అడుగు, గూగుల్లో నొక్కు, ఇది కాదు చెప్పాల్సింది ఇక్కడ. గూగుల్లో నొక్కడం ఏంటి? తల్లి ఏం చేశాడు, తండ్రి ఏం చేశాడు. చంద్ర దర్శనం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే ఉత్తేజం మనం పొందాలి. సూర్య దర్శనం వల్ల నేరుగా ఉత్తేజమే పొందుతాం. ఎందుకు? సూర్యుడికి వృద్ధిక్షయాలు లేవు, ఎప్పుడూ ఒకలాగే ఉంటాడు. సూర్యుడు మబ్బుల్ని కమ్మాయంటే మబ్బులు సూర్యుడిని కమ్మలేదండి. అజ్ఞానంతో మాట్లాడద్దు. మబ్బులు సూర్యుడిని కమ్మలేవు. మబ్బులు ఎక్కడో ఉన్నాయి, సూర్యుడు ఎక్కడో ఉన్నాడు. మబ్బులు మన కళ్ళకి అడ్డంగా వచ్చాయి. మన కళ్ళని మబ్బులు కమ్మడం వల్ల సూర్యుడు కనపడలేదు, కానీ సూర్యుడి మబ్బులు కమ్మలేవు, సూర్యుడిని ఏ మబ్బులు కమ్మలేవు. అంచేత సూర్య దర్శనం వల్ల ఉత్తేజం పొందాలి. చంద్ర దర్శనం వల్ల ఏం పొందాలి? కష్ట సుఖాలకు తట్టుకునే శక్తి పొందాలి. అదే కదా లలితా సహస్రంలో ఉండదు, క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. లలితా సహస్రంలో ఉందా లేదా? క్షయ వృద్ధి వినిర్ముక్త. చంద్రుల్లో క్షయం ఉంది, వృద్ధి ఉంది. అమ్మవారిలో ఆ రెండూ లేవు, ఎప్పుడు వృద్ధి. అంచేత భగవంతుడిని నమ్ముకుని మనం చంద్ర దర్శనం చేస్తే కష్టాల్లో కూడా తట్టుకుని ఉండగలం. ఇలా ఎనభై ఏళ్ళు తట్టుకున్న తర్వాత వస్త్రదానం చేయడం ఎందుకో తెలుసా? వస్త్రం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజే తీసేస్తాం, గమనించాలి. ఒకటి లేదా ప్రయాణాల్లో అయితే రెండు రోజులు మించి ఏ వస్త్రము ఉపయోగించకూడదు. ఉపయోగిస్తే దరిద్రం పట్టినట్టే లెక్క. ముందు అనారోగ్యాలు వస్తాయి. ఒకటి మహా అయితే రెండు రోజులు. ఇక్కడ మా పోటుగాళ్ళం ప్రయాణాల్లో ఉంటాం, మాకు తప్పదు. రోజు కొత్త పంచే కండువ మోసుకెళ్ళాలంటే వెనకాల మనిషి ఉండాలి. అలాగే మనం ఏదైనా ప్రయాణాల్లో ఉంటే వీలైనంత తక్కువ సామాను ఉండాలి కాబట్టి ఏదో గడిపేస్తాం అలాగా. లేకపోతే సాధారణంగా ఒకటి రెండు రోజులు మించి ఒకే బట్ట తొడకూడదు. కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు, ఆ ధర్మనందనుని విడువలేను. ఆడినట్టి జలకమాడడే రాజు, ఆ ధర్మనందనుని విడువలేను. అలికినట్టి గడప దాటడే రాజు, ఆ ధర్మనందనుని విడువలేను. సభలోన పక్షము పలుకడే రాజు, ఆ ధర్మనందనుని విలువలేను. ఆడినట్టి మాట తప్పడే రాజు, ఆ ధర్మనందనుని నే విడువలేను. మా అమ్మగారు మాకు నేర్పిన పాట, మా అమ్మగారే నేర్పిన పాట. అస్తమాను ఆవిడ పాడుతూ ఉంటే మాకు నోటుకు వచ్చేసింది. మనిషిలో ఏ లక్షణాలు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందో చెప్పారు ఇక్కడ. కట్టిన బట్ట మళ్ళీ కట్టకూడదు, తప్పనిసరి అయితే తప్ప.
స్నానం చేసే నీళ్లు ఎవరో స్నానం చేశారు, అవి పారపోసి మనం స్నానం చేయాలి. అందులోనే చేసేయకూడదు, నీళ్లు కలిసి వస్తాయని. ఎందుకంటే రోగాలు వస్తాయి, వాటి రోగాలు మనకంట. అలికారు గడప, గడప దగ్గర నీళ్లతో కళ్ళాపి జల్లారు. ముగ్గేసే వరకు అక్కడి నుంచి వెళ్ళకూడదు, ఆడవాళ్ళు వెళ్ళనివ్వరు, ఇప్పటికీ చెబుతారు ముగ్గేసే వెళ్ళమని. అలాగే యజమాని బయటికి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఇల్లు ఊడవకూడదు, ఊడిచిపెట్టుకుపోతుంది అంటారు మొత్తం వాడి వెనకాలే. వాడు ఉండగానే పని మనిషిని ఊడిచేసి వెళ్ళమని చెప్పాలి, ఆయన వెళ్ళాక ఊడిచేయకూడదు. ఇంకా ఇలా కొన్ని ఉన్నాయి సంప్రదాయాలు. ఎందుకంటే ఆరోగ్యాలు బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటే సంపద వస్తుందండి. అనారోగ్యంతో ఉంటే సంపద ఎక్కడది? ఆరోగ్యంతో బాగుంటేనే కష్టపడగలం, కష్టపడితేనే సంపద వస్తుంది. అనారోగ్యం వస్తే సంపద రాకపోగా ఉన్న డబ్బులు పోతాయి. వీటితో పాటుగా మనకేం చెప్పారు? సభలోన పక్షము పలుకడే రాజు. ఎప్పుడు మన ఏదైనా న్యాయమైన తీర్పు చెప్పమని చెబితే ఏది ధర్మమో అది మాట్లాడాలి, మనవాళ్ళు కదా అని వెనకేసుకు రావద్దు. అటువంటి వాడి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఆడినట్టి మాట తప్పడే రాజు. ఎవరికి ఏ మాట ఇచ్చినా సరే మనం నెరవేర్చుకునే ప్రయత్నమే చెయ్యాలి పూర్తిగా. ఆ విషయంలో శ్రీ మహావిష్ణువుకి చిన్న పిల్లకి తేడా లేదు. ఒక మూడేళ్ల పిల్లతో తల్లి గాని తండ్రి గాని నిన్ను సాయంత్రం బయటికి తీసుకెడతానంటే తండ్రి సమస్తమైన పనులు మానేసుకుని వచ్చి ఆ పిల్ల ముందు అటెండ్ అయ్యి, అమ్మా నేను తీసుకెడతానని చెప్పాను కదా, తప్పకుండా రామ్మా అని తీసుకెడితే ఆ పిల్ల మనస్సులో పడిపోతుందమ్మా, నా తండ్రి మాట తప్పలేదు, నా తండ్రి మాట తప్పలేదు, నేను కూడా నా తండ్రికి ఇచ్చిన మాట తప్పకూడదు. ఎందుకంటే ఆ పిల్ల పెద్దదే, కాలేజీకి వెళ్ళాడు, అమ్మా రోజులు బాగా లేవమ్మా, పెద్దవాడిని చెబుతున్నాను జాగ్రత్తగా ఉండని తండ్రి చెబుతాడు కదా, ఆ మాట తప్పదండి పిల్ల ఖచ్చితంగా. ఎందుకంటే తండ్రి అమ్మాయికి ఇచ్చిన మాట తప్పలేదు. ఆ చిన్నపిల్లే కదా ఏమనుకుంటుంది అని మనం అశ్రద్ధ చేసామనుకోండి, పెద్ద అయిన తర్వాత వాళ్ళు బోళ్ళు మాటలు తప్పాడు మా డాడీ పోనే ఏంటటా అని తప్పిస్తుంది. ఆ అవకాశం పిల్లలకి ఇవ్వకూడదు. సత్యం, ధర్మం ఈ రెండు రెండు కళ్ళుగా పెంచాలమ్మా పిల్లలు, అప్పుడే వాళ్ళు బాగుంటారు. నా తల్లి మమ్మల్ని అలాగే పెంచింది. అందుకే నేను అన్నానమ్మా, చంద్రుడిని చూస్తే ఏదో ఉత్తేజం కలుగుతుంది అంటారు. అసలు చంద్రుడికి నీకు ఉత్తేజం చంద్రుడి వల్ల కలగడం కాదమ్మా, ఎనభై సార్లు నిన్ను చూ వెయ్యి సార్లు నిన్ను చూడటం వల్ల చంద్రుడికే ఉత్తేజం బాగా కలిగి ఉంటుంది అన్నాను.